సంగారెడ్డి జిల్లా నందికంది shivalayam ముందర రెండు శాసనాలున్నాయి. నలువైపుల శాసనం రాసి ఉన్న స్తంభానికి నలువైపుల ఉన్న శిల్పాలలో శాసనం లేని వైపు వేదిభద్రపీఠం మీద శివలింగం, కుడివైపు దేవత ఆదిత్యుడు, కింద సూర్య చంద్రులు, మధ్యలో నంది, కింద తోరణం నీడన బ్రహ్మ, శివ, విష్ణువులున్నారు. కింద రెండు కలశాలు, దీపాలు, ముక్కాలి పీట మీద నివేదనలున్నాయి. శాసన ప్రారంభమైన వైపు నందినెక్కిన శివపార్వతులున్నారు. ఇంకొక వైపు ఆవుదూడలు, పైన నాట్యగత్తె, వాద్యకారులు, మరొక వైపు ఇద్దరు శైవ పాశుపతయోగులతో చతుర్భుజుడైన lakulishudu వ్యాఖ్యానముద్రతో చెక్కబడినాడు. శాసనం అడుగున వ్యాఖ్యానదేవర కాళ్లు కడిగి భట్టస్వామ్య తేజవృత్తి దానం చేస్తున్న మహామండలేశ్వర పంపపెర్మానడి శిల్పాలుగా కనిపిస్తున్నారు. శాసన శీర్షాన అష్ట షోడశదళాలతో రెండు వరుసల పూలరేకులతో పద్మం చెక్కి ఉంది. శాసనమంటే లిపి మాత్రమే కాదు, శిల్పాలను కూడా పొందుపరిచిన క్రీస్తుశకం వెయ్యి పద్నాలుగవ సంవత్సరం నాటి నందికంది శాసనం.